Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మా kalpataru దినోత్సవం గురించి చెప్పబోతున్నాను. మనందరికీ తెలుసు kalpataru అనేది ఒక వృక్షమని, అది అడిగిన కోరికలు తీర్చిద్ది అని. ఈనాడు రామకృష్ణ పరమహంస కల్పతరువుగా అవతరించిన రోజు అన్నమాట. కాబట్టి ఈరోజు అందరూ kalpataru దినోత్సవంగా జరుపుకుంటారు. దీ మామూలుగా ప్రాచీన కల్పతరువుకి ఆధ్యాత్మిక kalpataru అయిన శ్రీ రామకృష్ణ పరమహంసకి తేడా ఏంటంటే, దానికి శ్రీరామకృష్ణ వారు ఒక చిన్న కథ చెప్పేవారు. ఆ కథ ఏంటంటే, అనగనగా ఒక బాటసారి ఉండేవారు. ఎండను తట్టుకోలేక ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. అదే kalpataru వృక్షం. బా అతనికి అప్పుడు బాగా దాహం వేస్తుంది. కొంచెం మంచినీళ్ళు కావాలి అన్నారు. అప్పుడు మంచినీళ్ళు వచ్చేసాయి. ఆ తర్వాత బా సరే దాహం ఏంటో తీరింది, కానీ నాకు బాగా ఆకలిగా ఉంది అంటే పంచభక్ష పరమాణాలు వచ్చాయి. అవి ఇంతవరకు అతని జీవితంలో తినలేడు కూడా, అంత గొప్ప పంచభక్ష పరమాణాలు వచ్చాయి. ఆ తర్వాత మనందరికీ తెలుసు, తిన్న వెంటనే మనం బాగా నిద్రపోతామని. నిద్రపోవడానికి మెత్తటి పరుపు కావాలి అనుకున్నారు. మెత్తటి పరుపు వచ్చింది. నిద్రపోతే మన మనసు కుదురుగా ఉండిద్దా? ఉండదు కదా. ఇప్పుడు నాకు ఇంత మంచి జరిగింది, ఇప్పుడు చెడుగా ఒక పులొచ్చి నన్ను మింగేస్తే ఏమవుతుంది అనుకున్నారు. ఒక పులొచ్చి అతన్ని మింగేసింది. ఇది తేడా అన్నమాట. ప్రాచీన kalpataru వాళ్ళు ఎలా ఉండిద్దంటే, అది మనం అడిగింది ఇచ్చింది, దానివల్ల నష్టం కలిగిద్దో సుఖం కలిగిద్దో అసలు దానికి సంబంధమే లేదు. అదే కానీ ఆధ్యాత్మిక kalpataru అయిన రామకృష్ణుడు మాత్రం ఏ నష్టమైనా కలిగితే దాన్ని తొలగిస్తారు అన్నమాట. అది అప్పుడు రామకృష్ణ పరమహంసకి గొంతులో క్యాన్సర్ ఉంది. అప్పుడు ఆయన నడవ నడవలేని స్థితిలో ఉన్నారు. అప్పుడు అతన్ని కా కాశీపూర్ మఠంలో ఉంచారు. కాశీపూర్ మఠంలో ఆయన పై అంతస్తు, కిందకి ఆయన ఇంతవరకు వచ్చి వాకింగ్ చేయడం ఇవేమి చేయలేరు అనమాట. ఒకసారి అది జనవరి ఫస్ట్, మనందరికీ తెలుసు, జనవరి ఫస్ట్ అనగానే న్యూ ఇయర్ అంటే రాత్రి పూట కూడా, అర్ధరాత్రి పూట కూడా వేరుకొని పార్టీలు చేసుకునే రోజు అని. అప్పుడు మనం అప్పుడు అది మామూలుగా ఆంగ్లేయుల పండగ కాబట్టి చాలా మంది భక్తులు అక్కడ ఆ వృక్షం, ఒక మామిడి వృక్షం దగ్గర వచ్చి కూర్చున్నారు. అది చూసి రామకృష్ణ పరమహంస దిగి పరిగెత్తుకుంటూ ఆ భక్తుల దగ్గరకు వచ్చారు. అది చూసి అందరు భక్తులు సంతోషించారు. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. అప్పుడు ఆయన రామకృష్ణ వారి గురించి ఎంతో గొప్ప ఈయన భగవంతుడు అని చెప్తున్నారు. అప్పుడు రామకృష్ణ వారు తన దేహాన్ని ఇది నేను నేను అందరూ దీన్ని దీన్ని అంటారన్నమాట. దీని గురించి నువ్వు ఏదో గొప్పగా చెప్తున్నావే అన్నారు. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్, నేనేమి గొప్పగా చెప్పడం లేదు మహాప్రభు, ఆ వేదవ్యాసుడు వాల్మీకి కూడా వివరించిన లేని దాన్ని నేనేలా వివరించగలను అంటారు. అప్పుడు ఎంతో సంతోషం. అప్పుడు రామకృష్ణ వారు తెలియకుండా భావ ప్రాప్తిలోకి వెళ్ళిపోతారన్నమాట. అప్పుడు అడిగిన భక్తులందరూ అప్పుడు భక్తులందరూ ఎంతో సంతోషిస్తారు. అప్పుడు ఒక భక్తుడు వచ్చి, స్వామి నాకు నా ఇష్టదైవం సంపూర్ణంగా కనిపించడం లేదు, నాకు నా ఇష్టదైవం సంపూర్ణంగా కనిపించాలి అంటారు. అప్పుడు రామకృష్ణ వారు అతన్ని స్పృశిస్తారు. అప్పుడు ఆ ఇష్టదైవం అతనికి సంపూర్ణంగా కనిపిస్తుంది. ఆ తర్వాత రెండో భక్తుడు వైకుంఠనాథ్ వచ్చి ఇలా అంటారు, స్వామి నా ఇష్టదైవం నేను ఎక్కడ చూసినా కనిపించాలి అంటారు. అప్పుడు రామకృష్ణ వారు అతన్ని స్పృశిస్తారు. కానీ అప్పుడు అప్పుడు ఆయనకి ఎక్కడ చూసినా ఇష్టదైవం కనిపించింది. అలా కొన్ని రోజులు ఉన్నారు. అంతే, ఇంకా కొన్ని రోజులుంటే పిచ్చెక్కేలా ఎక్కడ చూసినా ఇష్టదైవమే కనిపిస్తుంది. ఆ ఆ రూపాన్ని ఇంకా ఈయన చూడలేకపోతున్నారు. మళ్ళీ రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి నాకు నన్ను మామూలు స్థితికి తెప్పియండి అంటే రామకృష్ణ పరమహంస అతన్ని మామూలు స్థితికి తెప్పిస్తారు. అతను మూడో భక్తుడు. అతను ఎంతో సంపద లేని వాడు కాబట్టి అతను ఒక ప్రాపంచిక కోరిక కోరుతారు. ఏంటంటే, స్వామి నాకు డబ్బు కావాలి. అప్పుడు తర్వాయి కాలంలో అతను ఎంతో ధనవంతులు అవుతారు. కానీ రామకృష్ణ వారు ఆ డబ్బుతో పాటు అతనికి మంచి బుద్ధిని కూడా ప్రసాదిస్తారు. ఏ అహంకారం గర్వం లేకుండా అందరితోనూ స్నేహంగా ఉంటూ ఆ డబ్బుని దైవ సేవకే ఉపయోగిస్తూ ఉండేలాగా చేస్తారన్నమాట. ఇది kalpataru కథ. ఇంకా మనం భక్తులం, మనం ఆయన్ని ఎలాంటి కోరికలు కోరాలంటే ఒక ఉత్తమ భక్తుడు ఏం కోరతారంటే, స్వామి నువ్వు నా తండ్రివి కదా, నాకేం కావాలో అంతా నీకే తెలుసు, నువ్వే నాకు నాకేం కావాలో ప్రసాదించు అంటారు. తర్వాత రెండో రకపు భక్తుడు భక్తుడు ఏమంటారంటే, స్వామి నాకు డబ్బు అదంతా ప్రసాదించు అంటారు, ప్రసాదిస్తారు. అప్పుడు ఆయనకి మాత్రం గర్వం అహంకారం ఏమీ లేకుండా ఉంటారు. ఆ తర్వాత మూడో భక్తుడు, అతడు ఎంతో అసలు ఎలా ఉంటారంటే అన్ని కోరుకుంటారు. అహంకారం మదాన్ని కూడా ఆయన ఆ మూడో భక్తుడు పెంచుకోవడం వల్ల అతని నాశనానికి అతనే కారణం అవుతారు. మనం ఇంకొక విషయం కూడా గ్రహించవచ్చు. ఈ పాటి వైకుంఠనాథ్ కనుక ఆ kalpataru వృక్షాన్ని అడిగితే ఆ kalpataru వృక్షం అది తీసుకునేది కాదు. కానీ రామకృష్ణ పరమహంస మాత్రం kalpataru వృక్ష ఆ ప్రాచీన kalpataru వృక్షంగా లాగా కాకుండా అతన్ని అతనికి అది కష్టం కల్పిస్తుంది కాబట్టి అది తీసుకున్నారు అన్నమాట. కాబట్టి అందరూ రామకృష్ణ శారదా మతంలో ప్రతి ఒక్కరు హ్యాపీ న్యూ ఇయర్ అని జరుపుకోరు. ప్రాచీ kalpataru దినోత్సవ శుభాకాంక్షలు అని జరుపుకుంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.